హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన వీడియో అండి. బంగారు దేవదూత ఎప్పుడైనా విన్నారా పేరు? లేదు కదా. ఈ బంగారు దేవదూతను ప్రేమగా పిలిస్తే చాలు కోరినంత బంగారాన్ని డబ్బును ఇచ్చి వెళ్తుంది. Very very powerful and very effective. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేసి చూడండి. అలా ట్రై చేసి కోరినంత బంగారాన్ని ఒంటి నిండా బీరువా నిండా నింపేసుకోండి. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. నిన్న చూస్తే ఈమె దగ్గర ఇంత డబ్బు లేదు, ఒంటి నిండా బంగారం లేదు, ఈరోజు ఇంత బంగారం ఒంటి నిండా నగలు ఎలా వచ్చాయి అని అందరూ ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోవాలి. బంగారపు దేవదూత బంగారానికి రాణి, అంటే గోల్డ్ క్వీన్ అన్నట్టు. ఇలా బంగారానికి రాణి అయినటువంటి ఈ దేవదూతను మీరు ఈ పేరుతో పిలిస్తే చాలండి, బంగారు ఆభరణాలతో పరుగు పరుగున వచ్చి మీకు అందించి వెళ్తుంది. అది కూడా ఆమెకు నచ్చిన నగలు కాదండోయ్, మీరు కోరుకున్న, మీరు ఇష్టపడ్డ, మీరు ఏవైతే కావాలనుకుంటున్నారో ఆ డిజైన్ ఉన్న నగలను అందించి వెళ్తుంది. ఆశ్చర్యపోతున్నారు కదా? అవును, మీరు ఎలాంటి డిజైన్ నగలైతే కోరుకుంటున్నారో, ఇన్నాళ్ళు వేటి కోసమైతే మీరు ఎదురు చూశారో అచ్చం ఆ నగలని, అలాంటి నగలని మీకు తీసుకొచ్చి ఇచ్చి వెళ్తుంది. అంతేకాదు, కట్టలు కట్టలు డబ్బులు కూడా తీసుకువచ్చి అందించి వెళ్తుంది. ఇవన్నీ సాధ్యమా? ఇంతకీ ఎలా జరుగుతాయి అనే డౌట్ అందరి మనసులో మొదలైపోయింది కదా. మరి ఈ అనుమానాన్ని తీర్చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, ఏంటి తీర్చేసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే ఒకవేళ మిస్ చేశారు అంటే మీరు ఒంటి నిండా బంగారాన్ని ధరించే అవకాశాన్ని కోల్పోతారు. చాలా ఈజీగా ఒక మిరాకిల్ జరిగినట్టు, ఒక అద్భుతం జరిగినట్టు మీ జీవితంలోకి బంగారం అన్నది రాబోతుంది. ఎందుకంటే బంగారపు ధరలు కొండెక్కి కూర్చున్నాయి, ఇప్పుడు కొనే స్థితిలో అస్సలు లేం. మా జీవితంలో ఏదైనా ఒక మిరాకిల్ జరిగి ఒంటి నిండా బంగారం వచ్చేస్తే ఎలా ఉంటుంది, అలా చిటికేసినంతలో మా బంగారం మా ఒంటి మీద నిండిపోతే ఎలా ఉంటుంది అని ఎంతమంది ఆశలు పడుతూ కలలు కంటూ ఉంటారో అలాంటి కలలన్నింటినీ నిజం చేసుకునేటటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఎక్కడ మిస్ చేయకండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి మీ సపోర్ట్ నాకైతే అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, సరైనటువంటి ఫలితం అన్నది లేదక్క, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయంటే ఊపిరి సలపనివ్వటం లేదు, ఎటు వెళ్ళినా కూడా రిజల్ట్ రాలేదు, ఇక ఆఖరికి ఏం చేయాలో తెలియక మిమ్మల్ని అడుగుతున్నామంటూ చాలామంది అడిగారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికేసినంతలో తీర్చేస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే.
మీరు అనుకుంటూ ఉంటారు, మాకు ఉన్న చోటనే రిజల్ట్ వస్తే బాగుంటుంది, మేము అక్కడ ఇక్కడ వెళ్ళలేము, తిరగలేము, వెళ్ళే తీరిక లేదు, సమయం లేదు, అలాగని మా ఇంట్లో ఒప్పుకోరు అని చాలామంది అనుకుంటారు. ఇలాంటి వారందరికీ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చండి. కేవలం మీరు ఉన్న చోట కదలకుండా కూర్చొని కాలు మీద కాలు వేసుకుని మరీ ఒక్క ఫోన్ కాలుతో మీ సమస్యలకి పరిష్కారం అందుకోవచ్చు. అలా అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి ఈ నెంబర్కి కాల్ చేసేయండి, 7386242425. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, మరీ ముఖ్యంగా గుప్త సమస్యలు. గుప్త సమస్యలు అంటే ఎవరికి చెప్పుకోలేనివనే కదా. వాటిని ఎవరికి చెప్పుకోలేరు, దాచుకోలేరు. కానీ వాటికి పరిష్కారం కావాలి. ఎలా అన్నప్పుడు ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ వివరాలన్నీ చాలా గోప్యంగా ఉంచుతారండి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తున్నారు. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బంగారం బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మనల్ని ఎవరైనా ప్రేమగా బంగారం అంటే కూడా మురిసి ముక్కలైపోతుంటాం కదా. అలా పిలుపుకే మురిసి ముక్కలైపోయే మనం ఆ బంగారం మన ఒంటి మీద ఉంటే ఇంకెంత మురిసిపోతాం, ఇంకెంత ముక్కలైపోతాం కదా. బంగారం అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. ముఖ్యంగా లేడీస్కి అస్సలు బంగారం అంటే పిచ్చి అని చెప్పాలి. కోరిన నగలు వేసుకోవాలని, ఒంటి నిండా బంగారం వేసుకోవాలి, ఒకే రకం కాకుండా మార్చి మార్చి ఒంటి నిండా బంగారం వేసుకోవాలి. అది కూడా మనం వేసుకుంటే ఎదుటి వాళ్ళు మనల్ని చూసి కుళ్ళుకోవాలి. ఇదొక్కటి ఉంటుంది కోరిక. ఆ ఆశ కోసం, దానికోసం ఎంత తెగ తాపాత్రపడిపోతూ ఉంటాం. మేము వేసుకోవాలి, నలుగురికి చూపించాలి, నలుగురు కుళ్ళుకోవాలి, నాకు పడని వాళ్ళు కుళ్ళుకోవాలి, ఇలా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం ఏ పెళ్ళికో ఫంక్షన్కో వెళ్ళినా కూడా అక్కడికి వచ్చిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి నగలు వేసుకున్నారో, ఎలాంటి డిజైన్ ఉన్న నగలు వేసుకున్నారో అని చూపంతా కూడా అటే ఉంటుంది మనకు. మనం వెళ్ళిన పని మర్చిపోతాం, ఆ ఫంక్షన్ మాట కూడా మర్చిపోతాం, ఇలా గమనిస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే మనం వేసుకున్న బంగారాన్ని అందరికీ చూపించాలనే తాపత్రయంలో కూడా ఉంటాం. అలా మనం కోరుకున్న బంగారం, కలలు కన్నా బంగారం, మన ఇరుగు పొరుగు అమ్మలక్కల కళ్ళల్లో కుళ్ళు తెప్పించే బంగారాన్ని మనం సొంతం చేసుకోవాలంటే ఎలా? బంగారం చూస్తే ఆకాశాన్ని అంటుతోంది బంగారం రేటు చూస్తే. ఆయన గారిని అడిగితేనేమో బంగారం రేటు ఇప్పుడు ఎంతుందో తెలుసా, ఏంటి ఇప్పుడు బంగారం కొంటావా, చాలు చాలే అని చివాట్లు పెడతారు. మనమేమో మన కోరికను చంపుకోలేం.
అలాగని ఆ కోరికను తీర్చుకోలేం. మనం చూసిన ఆ నగ, ఇష్టపడిన నగ డిజైన్ మన కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. అబ్బా, ఆ డిజైన్, ఆ నగ ఆమె ఒంటి మీద కంటే నా ఒంటి మీద ఉంటేనా ఇంకా ఎంత బాగుంటుందో అని కూడా అనుకుంటూ ఉంటాం. ఇలా మీరు బంగారం కావాలని తెగ తాపత్రయపడిపోతూ కలలు కంటూ ఉన్నారు, ఊహల్లో తేలిపోతూ ఉన్నారు. అలాంటి బంగారాన్ని మీ జీవితంలోకి, మీ లైఫ్లోకి మీరు తెచ్చుకోవాలి, మీకు సొంతం చేసుకోవాలి. ఎలా? కలలు కన్న ఆ బంగారాన్ని కొనటానికి కావాల్సిన డబ్బుని ఎలా సొంతం చేసుకోవాలి అంటే, ఒక్కసారి ప్రేమతో, నమ్మకంతో, మనస్ఫూర్తిగా ఈ బంగారు దేవదూతను, బంగారు రాణిని ఈ పేరుతో మీరు గనక పిలిస్తే మీరు కోరిన బంగారం మీ ఒళ్ళో పడుతుంది. మీరు ఈ బంగారు దేవదూతను గనక ప్రేమతో పిలిచారు అంటే మిరాకిల్స్ జరిగిపోతాయి. అంతేకాదండి, మనకు డబ్బు అవసరం చాలా ఉంది. అలాంటప్పుడు మనం కోరుకున్న డబ్బు కోరుకున్న సమయానికి, మనకు అనుకున్న సమయానికి అందాలి అన్నప్పుడు ఈ బంగారు దేవదూతను ఈ పేరుతో పిలిస్తే చాలండి, కోరింది కోరినట్టు కోరుకున్న సమయానికి ఇచ్చి వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్విచ్ వర్డ్ కానీ ఏంజల్ నెంబర్ కానీ చాలా అంటే చాలా పవర్ఫుల్, అతి శక్తివంతమైనటువంటివి. అలాంటివి ఈ స్విచ్ వర్డ్, ఈ ఏంజల్ నెంబరు. వీటితో ఆ బంగారు దేవదూతను పిలిస్తే క్షణాల్లో వచ్చి మీరు కోరింది కోరినట్టుగా మీకు అందిస్తుంది. అద్భుతమైన మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. మన ఛానల్లో ఇదివరకే ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్న ఎన్నో ఫలితాలు కూడా పొంది ఉన్నాము. కానీ వాటన్నింటికి మించినటువంటి ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్ అంటే ఇది. మనం నితికా ఏంజల్ గురించి కూడా చెప్పుకున్నాం. ఇక ఆమెను మించిన బంగారు దేవదూత ఈమె. మీకు నిజంగా అవసరం అయి ఉండి నమ్మకంతో మీరు పిలిచారు అంటే మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. మిరాకిల్స్ అన్నవి జరిగిపోతాయి. ఇక మీ లైఫ్లోకి మీరు ముందుగా డబ్బుని, బంగారాన్ని తెప్పించుకోవాలి, రప్పించుకోవాలి అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి? మీరు కోరుకున్న బంగారం ఏదైతే ఉందో, నగ ఏదైతే ఉందో మీరు మనసులో ఇమాజిన్ చేసుకోండి. అది ఎందుకంటే మీ మైండ్లో ఇప్పటికే ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఆ నగ డిజైన్ అన్నది. అది ఎలాగైనా కూడా నాకు కావాలి అంటే రాబోయే నా ఫంక్షన్ ఒకటి ఉందా, అప్పటికి నాకు ఈ నగ చేరాలి అని ఒక రిక్వెస్ట్ పూర్వకంగా మీరు అడగండి. లేదా అమ్మ నాకు పెళ్లి రోజు ఉంది, ఆ పెళ్లి రోజుకి నా మనసులో ఉన్న ఆ నగ నాకు సొంతం అవ్వాలి అంటూ ఒక రిక్వెస్ట్ పూర్వకంగా అడగండి, తప్పకుండా మీకు ఇస్తుంది. లేదు నాకు పలానా సమయానికి పర్టికులర్ అమౌంట్ అవసరం ఉందమ్మా, అది నాకు ఎలాగైనా కావాలి అంటూ రిక్వెస్ట్ పూర్వకంగా అడగండి, ఖచ్చితంగా మీకు అందిస్తుంది. ఇక మీకు బంగారం కావాలి అని అన్నప్పుడు, డబ్బు కావాలి అని అన్నప్పుడు మీరు చెప్పుకోవాల్సిన ఏ స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్ ఉన్నాయండి. అవేంటి అంటే, మీకు అర్జెంటుగా డబ్బు కావాలి అని మీరు అనుకుంటున్నారు. మీరు ఈ బంగారం కొనాలంటే కూడా మీకు డబ్బు కావాలి కదా. ముందు డబ్బుని అట్రాక్ట్ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఈ బంగారు దేవదూతను ప్రేమతో పిలిస్తే మీరు కోరిన నగను మీకు ఇష్టం వచ్చిన డిజైన్ మీకు పంపిస్తుంది, ఇస్తుంది అని. ఎలా అంటే ఇలానే. అంటే మీరు ఇష్టపడిన నగని, ఆ డిజైన్ని కొనుక్కోవటానికి మీకు ఆమె సహాయం చేస్తుంది. ఇక మీరు ఆ డబ్బుని అట్రాక్ట్ చెయ్యాలి అంటే ఒక స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోవాలి, చాంట్ చేసుకోవాలి. అది మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా చేసుకోవచ్చు. దీనికి నియమాలు ఏమీ లేవు. ఏ టైంలో అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. పీరియడ్స్లో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఎవరు ఎప్పుడు ఎక్కడైనా చేసుకోవచ్చు. కూర్చున్న చోటనే కూడా చేసుకోవచ్చు, ఏదైనా పని చేస్తూ కూడా చేసుకోవచ్చు. ఇక ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, నోట్ చేసుకోండి. Chocolate praise, chocolate praise, chocolate praise. ఇలా మీరు ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకుంటూ చాంట్ చేసుకుంటూ ఉన్నారు అంటే డబ్బు అన్నది మీకు ఫ్లో అవుతుందండి. డబ్బు మీ చేతికి అందుతుంది. ఏదో ఒక రూపంలో మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు కోరిన డబ్బు మీరు కోరుకున్న సమయానికి మీ చేతికి అందుతుంది. ఇక మీరు బంగారాన్ని అట్రాక్ట్ చేయాలి, బంగారాన్ని మీరు కొనాలి, మీరు కోరిన బంగారాన్ని నగని కొనాలి అన్నప్పుడు ఈ నెంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. ఈ ఏంజల్ నెంబర్స్ రాసుకున్నప్పుడు ముఖ్యంగా అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే నెంబర్స్ని అలా రాసి వదిలేస్తున్నారు. దాని చుట్టూ ఎనర్జీ సర్కిల్ అది కానీ రాసి ఆ తర్వాత నెంబర్ రాసామంటే చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఎనర్జీ సర్కిల్ అంటే ఏం లేదండి, ఒక రౌండ్ వేసుకుని ఆ రౌండ్లో నెంబర్స్ రాసుకోవటం అన్నట్టు. అలా ఎనర్జీ సర్కిల్ రాసుకున్నాక అందులో మీరు 744 744 744 మీరు ఇట్లానే చెప్పాలి, 744 అనే చెప్పాలి. అలా కాకుండా 744 అని అస్సలు చెప్పకూడదు, విడివిడిగానే చెప్పాలి. ఇలా ఈ నెంబర్ని మీరు ప్రతిరోజు కూడా రాసుకోండి, ప్రతిరోజు కూడా చెప్పుకోండి. మీరు గనక ఈ రెండు చెప్పుకుంటూ ఉన్నారు అంటే మీరు కోరిన డబ్బు మీ సొంతం అవుతుంది, మీరు కోరిన బంగారం మీ సొంతం అవుతుంది. ఇక మా ఇంట్లో డబ్బుకి బంగారానికి లోటు అన్న మాటే ఉండదు. మరి ఎన్నాళ్ళు చేయాలి అంటే మీరు కోరిన నగ మీ దగ్గరికి వచ్చేదాకా. అది ఒక రోజు నుంచి మొదలుకొని 1 వీక్ కానీ 1 మంత్లో కానీ తప్పకుండా మీకైతే మీరు కోరిన నగ మీ దగ్గరికి అందుతుంది. మీరు చేయాల్సిందేంటి? నమ్మకంగా యూనివర్స్కి సరెండర్ అవ్వాలి.
ఆ ఫీల్ మనసులో నుంచి రావాలి. నాకు నేను కోరిన నగని నాకు ఇచ్చావు, thank you అమ్మా, thank you అని చెప్పి చెప్పాలి. I love you అమ్మా, నేను కోరిన నగ నాకు ఇచ్చావు, thank you, thank you so much, love you అంటూ ఆ బంగారు దేవతకు కృతజ్ఞతలు కూడా చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న డబ్బు కానీ బంగారం కానీ మీ సొంతం అవుతుంది. ఇక I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని, నచ్చిందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.